Hi friends, welcome to our channel. చాలా రోజులైంది వీడియో పెట్టక, ఎందుకంటే నా వీడియోకి స్ట్రైక్ పడడం వల్ల ఇన్ని రోజులు వీడియోస్ చేయడం కుదరలేదు. సో ఇప్పుడు స్ట్రైక్ పోయింది. స్ట్రైక్ పోతుందో పోదని చాలా టెన్షన్ పడ్డా, పోయింది. లాస్ట్ ఫైనల్ అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. ఇది మా స్లాబ్ పడ్డాక మా రూమ్స్ అనేది చూడండి ఒకసారి. ఇల్లు పని అయిపోయినాక మొత్తం ఇంట్లో ఇటుక, సిమెంట్, ఇసుక అంత చెత్త చెదారం ఉండే, నేను క్లీన్ చేసుకున్నా, నీట్గా అయిపోయింది. స్లాబ్ డబ్బా కొట్టినాక ప్లాస్టర్ వేస్తాం కదా, ప్లాస్టర్ వేయడం వల్ల ఇట్లా ఉంటుంది. ఇక అంత ఉన్నా కానీ కొంచెం అయితే అతుకులు అవుతున్నాయి, ఏర్పడుతున్నాయి. అంత ప్లాస్టర్ వేసితే ప్లాస్టర్ వేస్తే ఉండే అన్నారు, ప్లాస్టర్ వేసినా కానీ సేమ్ ఏర్పడుతున్నాయి చూడండి. ఇది వచ్చేసి మెయిన్ డోర్ మాకు, ఇది ఇంకొక మెయిన్ డోర్, రెండు డోర్స్ హాల్లో. అండ్ ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ది డోరు. ఇక్కడ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ డోరు. ఇది కిచెన్. ప్లాన్ ప్రకారం అయితే అక్కడ ఇంకో డోర్ రావాలి పూజ గదికి. అయితే నేను క్లోజ్ చేయించిన, ఎందుకంటే పూజా గది లోపటినే కట్టిస్తాను కిచెన్లో, దానివల్ల మనకి కిచెన్ పెద్దగా అవుతుంది కదా. స్లాబ్ పడ్డాక ఇది మా రూమ్స్. స్లాబ్ పడ్డాక మా ఇల్లు ఇట్లా ఉంది. చాలామంది అడుగుతారు, అన్న మీకు స్లాబ్ బిల్లు బిల్లు పడ్డదా లేదా అని. మాకు స్లాబ్ బిల్లు అయితే పడ్డదండి. మాకు పడ్డదన్న మీకు పడ్డదా లేదా అనుకుంటా అడుగుతారు. పడ్డదండి మాకు కూడా లక్ష నలభై వేలు రీసెంట్గా పడ్డది. ఓకే, ఇది మా ఇల్లు ఇప్పటికైతే స్లాబ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఫినిషింగ్ అనేది ఉన్నది, ఇంకా ప్లాస్టింగ్ అనేది చేయాలా. ఇన్ని రోజులు వీడియో ఆపినందుకు సో సారీ అండి. చూడండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయరి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఒకసారి బయటకైనా కూడా చూద్దాం. బయట బయట వీవింగ్ కూడా మీకు చూపిస్తాను రండి. ఇటు త్రీ ఫీట్స్, ఇది సిక్స్ ఫీట్స్ మెట్లు. స్లాబ్ కూడా ఒకసారి చూపిస్తాను. వాటర్ అవసరం లేదు, ఇక పట్టేసినాం, ఇక తీసేయాలి ఇవాళ రేపు అన్నట్టు వాటర్ కూడా తీసేస్తే అయిపోతుంది. పెద్దగా వచ్చింది స్లాబ్ అయితే, చాలా పెద్దగా ఉంది. స్లాబ్ ఏరియా మన ఇష్టం ఉన్నంతేం కాదు, ముందటికి మాత్రమే ఇక సిక్స్ ఫీట్ పెంచుకోవాలి. సైడ్లో మాత్రం త్రీ త్రీ ఫీట్స్ ఏనట. Back side one feet, one and half feet, సైడ్లో టూ ఫీట్స్ దాకా అంతే. మన కొందరు ఏం చేస్తారు, ముందట పక్కకి సిక్స్ ఫీట్ సిక్స్ ఫీట్ పెంచుకుంటారు. అండ్ మెట్ల కింద కూడా బాత్రూమ్ ఎంత సైజ్ అన్నా అని అడుగుతారు. అక్కడ ఫోర్ ఫీట్స్ అంటుంటూ మరి మేస్త్రి ఫోర్ ఫీట్స్ అట్లా, ఫోర్ అండ్ ఫైవ్ ఫీట్స్ అట్లా కట్టేస్తా అంటుండు. ఇది మా ఇల్లు వీవింగ్. టోటల్ స్లాబ్ పోసి చెక్క తీసేసిన తర్వాత ఇది మా ఇల్లు టోటల్గా. ఓకేనా, thank you, thanks for watching.